కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది కదండి, ఈ సంవత్సరం వరకు పరిపాలన అనేది ఎలా అనిపించింది?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న చాలా అల్లకల్లోలం అయిపోయారండి ప్రజలు. ప్రతిదానికి అందరి మీద కేసులు పెట్టి, విరుద్ధంగా చట్టానికి విరుద్ధంగా కేసులు పెట్టి ప్రజల్ని, నాయకుల్ని అందరిని ఇబ్బంది పెట్టి చాలా ఇదిగా చేశాడండి ఆయన. చాలా మోసాలు చేశారు.
అంటే మరి మొన్న రీసెంట్ గా 4వ తారీఖును చూసుకుంటే ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా విఫలమైందని చెప్పి వైసీపీ నాయకులు అందరూ కలిసి వెన్నుపోటు దినోత్సవం అనేది జరుపుకున్నారు కదండి, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది వెన్నుపోటు దినోత్సవం ఏం కాదండి, ప్రజలు ఇచ్చిన తీర్పు అది. 4వ తారీఖున పోయిన సంవత్సరం 2024 తారీఖు 4వ తారీఖున ప్రజలు ఇచ్చిన తీర్పు అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చారు. అయినా కూడా ఇంకా కొంచెం మంచి మానవత్వం ఏమీ లేకోకుండా ప్రజల్లోకి వచ్చి వెన్నుపోటు దినోత్సవం చేసుకోవటానికి కొంచెమైనా జగన్మోహన్ రెడ్డికి కానీ రోజాకి కానీ ఎవరికి కొంచెం కూడా సిగ్గు శరం ఏమన్నా ఉంటే, వాళ్ళ మానవత్వం అనేది ఏమన్నా ఉంటే వాళ్ళే కూర్చొని ఆలోచించుకోవాలి.
Roja గారు కూడా అంటున్నారు కదండి, రెండు చెవుల్లో రెండు పూలు పెట్టుకొని మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఎదురుగా వచ్చి వెన్నుపోటు పొడిచిన కట్టప్ప అయితే, మరోవైపు కన్నింగా వెన్నుపోటు పొడిచిన కట్టప్పలు పవన్ కళ్యాణ్, లోకేష్ అని అంటుంది కదా.
వాళ్ళు మాట్లాడటానికి సరిపోరండి. Roja అసలు మాట్లాడటానికి సరిపోదు. ఆవిడ ఎన్ని మాట్లాడినా సరే లోకేష్ బాబుని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ అలాంటి మాట్లాడటానికి ఆవిడ అసలు సరిపోదు. ఆవిడకే ప్రజలు తీర్పిచ్చారు. ఇంకా ఆవిడకి సిగ్గు శరం లేకోకుండా ఇష్టం వచ్చినట్టు 2 పూలు పెట్టుకుంటే సరిపోదు. ప్రజలే ఆవిడకి పూలు పెట్టారు.
ఆవిడ అంటుంది కదండి, ప్రజల్ని మోసం చేసి వెన్నుపోటు పొడుస్తా ఉంటే మేము చూస్తా ఊరుకునేది లేదు, ప్రజలకి వైసీపీ ప్రజలకి అండగా మా జగనన్న ఉన్నాడు, మా జగనన్నకి అండగా మేమున్నాము, మా వైసీపీ కార్యకర్తలు ఉన్నారు, మీ కూటమి ప్రభుత్వం మెడలు వంచుతాము, ప్రజలకు అన్యాయం చేస్తా అని అంటుంది కదా.
ప్రజలకి బాబు గారు ఏమీ అన్యాయం చేయరండి. ఆయన డెవలప్మెంట్ లో చూపిస్తారు అంతా మనకి. డెవలప్మెంట్ లేకోకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేయించుకోకుండా అందరికి చాలా మందికి యాక్సిడెంట్లు జరిగాయండి. అందరూ వెహికల్స్ పాడైపోయాయి. ఉత్తినే అమ్మఒడి అయ్యఒడి అని చెప్పేసి ఆ ఒడులు ఇచ్చాడు కానీ ప్రజలకి న్యాయబద్ధంగా ఏమేం జరగాలి ఏంటి ఏమి డెవలప్మెంట్ ఏం చేయలేదు. మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకి, పొరుగు రాష్ట్రాలకి, అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళి అందరూ ఇక్కడ వాళ్ళందరూ వెళ్ళి అక్కడ జాబ్ ప్లేస్మెంట్లు చూసుకుంటున్నారు. మన ఏపీకి డెవలప్మెంట్ అవ్వాలంటే బాబు గారే ఉండాలి.